హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి ఇలాంటి ఓల్డ్ ఫ్రాక్స్ ఏమైనా ఉంటే మీ పిల్లలు వేసుకోకుండా పక్కన పెట్టేశారంటే దీన్ని రీమోడల్ చేసుకున్నారంటే మళ్ళీ వేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి నేను 10 ఇయర్స్ బ్యాక్ మా అమ్మాయికి స్టిచ్ చేశానండి. అప్పట్లో యోక్ పార్ట్ అనేది లెంత్ పెట్టేవాళ్ళం, ఇప్పుడు అంత లెంత్ పెడితే వేసుకోవట్లేదండి. ఈ ఫ్రాక్ ఒక 2 టైమ్స్ ఏం వేసుకున్నారో మా అమ్మాయి పక్కన పెట్టేసిందండి. నాకు వేస్ట్ అయిపోతుంది అన్నట్లు దీన్ని రీమోడల్ చేసుకుంటున్నాను. ఇలా బ్యాక్లో జిప్ పెట్టేసి ఇలా స్టిచ్ చేశాను. కింద ఇలా ఫ్రిల్ పెట్టేసి స్టిచ్ చేశాను కదా. ఈ హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ పెట్టాను. ఇది మక్మల్ క్లాత్ అండి. అప్పట్లో వచ్చేది ఇలా డిజైన్ తోటి మక్మల్ క్లాత్, ఇప్పుడు రావట్లే, అన్నీ ప్లెయిన్ వస్తున్నాయి. ఇలా తీసుకొని స్టిచ్ చేసిన ఈ ఫ్రాక్ అనేది వేస్ట్ అయిపోతుంది. దీన్ని ఇప్పుడు మనం ఎలా రీమోడల్ చేసుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చేసి ఫ్రాక్ని ఉల్టా తిప్పేసుకొని యోక్ పార్ట్ అనేది విడిగా కట్ చేసుకుందాం. ఇది సారీ అండి, కట్ చేస్తే వేస్ట్ అయిపోతుంది కదా. యోక్ పార్ట్ కూడా మనకు యూజ్ అవుతుంది, అంటే దాన్ని కూడా క్రాప్ టాప్గా మార్చుకోవచ్చు. ఇప్పుడైతే దీనికి ఇది క్రాప్ టాప్గా చేయలేదులేండి నేను. బ్లాక్లో మక్మల్ క్లాత్ తీసుకొని ఫుల్ హ్యాండ్ పెట్టేసి క్రాప్ టాప్ స్టిచ్ చేశాను. ఈ లెహెంగాన్ అనేది ఇప్పుడు మనము ఓపెన్ చేసుకున్నాం. ఈ బాడీ పార్ట్ను ఓపెన్ చేసి దీన్ని లెహెంగాగా మనం మార్చుకున్నాం. దీనికోసం వచ్చేసి ఇలా బాడీ పార్ట్ను అలానే కింది పార్ట్ను రెండింటిని ఇలా మనం ఓపెనర్ తీసేసుకొని ఓపెన్ చేసుకున్నాం. కట్ చేస్తే వేస్ట్ అయిపోతుందండి, లెహెంగా లెంత్ తగ్గుతుంది, అలానే బాడీ పార్ట్ కూడా వేస్ట్ అయిపోతుంది కదా. మనం ఒక 10 మినిట్స్ టైం వేస్ట్ అయినా పర్లేదు అనుకొని ఇలా ఓపెన్ చేసుకున్నామంటే మనకి కింది పార్టు లెహెంగాగా యూజ్ అవుతుంది, పైది వచ్చేసి బ్లౌజ్ కానీ క్రాప్ టాప్ కానీ దాంతో మనము చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇలా మొత్తము ఓపెన్ చేస్తున్నాను. మీ ఇంట్లో కూడా ఇలా ఫ్రాక్స్ ఏమైనా పక్కన పెట్టేశారంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూసి ఈ నేను ఎలా రెడీ చేశానో దీన్ని లెహెంగాగా మీరు అలా చేసుకోండి. వేస్ట్ కాకుండా మళ్ళీ యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. పిల్లలు కూడా కొత్త లుక్ వస్తే వేసుకోవడానికి ఇష్టపడతారు. ఇలా మొత్తం ఓపెన్ చేస్తున్నా అండి చుట్టూ. తర్వాత ఇక్కడ మనము పైనుంచి కింద దాకా ఫిట్టింగ్ కుట్లేసింటాం కదా, వాటిని కూడా నిదానంగా ఇప్పాలి. మనం లాగామంటే చిరిగిపోతుందండి. ఇలా మొత్తం ఓపెన్ చేసేసుకున్నాను. ఈ యోక్ పార్ట్ను కూడా నేను ఏదైనా రీమోడల్ చేసినప్పుడు చూపిస్తానండి. ఇదైతే ఇప్పుడు చేయట్లేదు, వేరే క్లాత్ తోటి మనము క్రాప్ టాప్ అనేది స్టిచ్ చేసుకున్నాము. ఇప్పుడైతే అది అవసరం లేదనేసి పక్కన పెట్టాను. ఇలా మనము యోక్ పార్ట్ను ఇప్పిన తర్వాత దీనికి వచ్చేసి లెహెంగా కింది పార్ట్కు లైనింగ్ వేసాం కదా, ఆ లైనింగ్ను కూడా నీట్గా ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. నడుము చుట్టూ అయితే వచ్చేసిందండి. ఇది మనం సైడ్ స్టిచ్ చేసేస్తాం కదా ఫిట్టింగ్ కుట్లు, అవి అనేది కొంచెం కష్టం అవుతుంది ఇక్కడ, కానీ మనం నిదానంగా తీసుకోవాలి, లేదంటే క్లాత్ అనేది మనకి హోల్ పడిపోతుంది కదా లాగామంటే. కాబట్టి జాగ్రత్తగా స్టిచ్చెస్ అనేది తీసుకున్నాం ఈ విధంగా. ఇది చూడ్డానికి ఇట్లుందండి, స్టిచ్ చేసిన తర్వాత చాలా లుక్ ఉంది. ఆ ఫోటో కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి.
చాలా బాగా వచ్చిందండి ఇది ఫ్రాక్ అనేది. సారీ అండి, ఫ్రాక్ తోటి క్రాప్ టాప్ లెహెంగా అనేది. దీంతో నేను ఇది స్టిచ్ చేసింది అన్నట్లు అనిపించింది. స్టిచ్ చేసిన తర్వాత వేసుకుంటే మా అమ్మాయి ఇష్టపడదేమనుకున్నాను, కానీ కుట్టిన తర్వాత బాగుందమ్మా అన్నది. అంటే మనం ఏదైనా మోడలు చేసేదాన్ని బట్టి ఉంటుందండి. కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. బ్లాక్ అండ్ ఇది ఏ కలర్ వస్తుందో తెలియట్లేదు, గ్రీన్ అనలేము, బ్లూ అనలేము. ఇది ఒక రకమైన కలర్, వ్యాజ్లిన్ కలర్ అంటారండి మామూలుగా అయితే మా సైడ్ ఇది అలాంటి కలర్ ఇది. దీనికి బ్లాక్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. ఇలా మొత్తం ఓపెన్ చేసాం కదా, ఓపెన్ చేసిన తర్వాత లెహెంగాకు మనం పైన పట్టి వేస్తాం కదా బెల్ట్, ఆ బెల్ట్ కోసం ఒక 4 ఇంచుల వెడల్పుతోటి క్లాత్ కట్ చేసుకొని తర్వాత దీన్ని మొత్తాన్ని ఇలా ఫ్రిల్ పెట్టేసేయాలి. ఇలా ఫ్రిల్ పెట్టేసుకోవాలి పైన పట్టి వేసుకొని. తర్వాత లైనింగ్ యాడ్ చేయాలి. ఇది ఎలా స్టిచ్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం, వచ్చేయండి. ఇప్పుడు అయిపోయింది కదా మనము. తర్వాత వచ్చేసి కింద ఉన్న మనము ఇది ఉంది కదా పీకో, దాన్ని మొత్తాన్ని కట్ చేసేసుకొని దానికి ఫాల్ వేసానండి. ఈ మక్మల్ క్లాత్ తోటి నేను క్రాప్ టాప్ చోలీ అనేది ఫుల్ హ్యాండ్ పెట్టి స్టిచ్ చేశాను. ఈ వీడియో కూడా సపరేట్గా ఉందండి. ఈ వీడియో తర్వాత ఆ వీడియోని అనేది అప్లోడ్ చేస్తాను, చూసేయండి. రెండు వీడియోస్ కలిపి చేసామంటే లెంత్ అయిపోతుంది కదా. ఇప్పుడు వచ్చేసి నేను కింద మొత్తం ఈ వైర్ పీకో చేసిన పీకో మొత్తాన్ని కట్ చేసుకొని కింద కొంచెం ఫోల్డ్ చేసేసి తర్వాత దీనికి ఫాల్ అనేది పెట్టానండి. ఇక్కడ కింద నేను ఒక 4 ఇంచుల వెడల్పుతోటి ఫాల్ అనేది పెట్టేసుకున్నాను. అలా పెట్టిన తర్వాత ఈ లెహెంగా క్లాత్ మొత్తాన్ని ఇలా 4 మడతలుగా ఫోల్డింగ్ వేసేసుకొని కటింగ్ ఇచ్చుకోవాలి. ఇక్కడ ఒక కటింగ్, అలానే ఈ మిడిల్లో ఒక కటింగ్, ఇలా 2 కటింగ్స్ ఇచ్చాం కదా. ఇలా ఇవ్వడం వల్ల మనం ఫ్రిల్ పెట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఈజీగా ఉండడం కోసం ఇది నేను అంతకుముందు కూడా ఫ్రాక్ కుట్టినప్పుడు కటింగ్ పెట్టానండి, కన్ఫ్యూజ్ అవుతానన్నట్లు మళ్ళీ మార్కర్ తోటి పెట్టేసుకుంటున్నాను. ఇలా మొత్తం కింద పీకో కట్ చేసి చిన్నగా ఫోల్డ్ చేసి దానికి ఫాల్ పెట్టేశానండి. ఇలా మొత్తం 4 ఇంచుల వెడల్పుతోటి ఫాల్ పెట్టేసుకున్నాను. ఇలా పెట్టిన తర్వాత ఇది మనం ఈజీగా, ఇది మనము నడుము లూజ్ వచ్చేసి 26 ఇంచులండి, 25 ఇంచులండి నడుము లూజు. అంటే నేను వచ్చేసి 28 ఇంచులు, 25 అంటే 27 ఇంచులు వచ్చేలాగా ఈ పేపర్ని అనేది కట్ చేసుకున్నాను ఇలా. అంటే మనకి 2 ఇంచులు అనేది జిప్కి వెళ్తుందండి. అటు ఇటు 1 1 ఇంచ్ అనేది మనము ఫోల్డింగ్కి వెళ్తుంది కదా, దానికోసం 25 ఇంచులు ఉంటే నేను మొత్తము 27 ఇంచులు వచ్చేలాగా ఈ పేపర్ని తీసుకొని, పేపర్ కూడా సేమ్ మనం లెహెంగాని ఎలా ఫోల్డ్ చేసి కటింగ్ పెట్టాము 4 ఖర్చులు అలా పెట్టేసుకున్నాను. 4 ఫోల్డింగ్ మీద ఖర్చు పెట్టాను. పెట్టిన తర్వాత ఈ లెహెంగాకున్న ఖర్చు ఈ పేపర్కున్న ఖర్చు ఒక దగ్గరకు వచ్చేలాగా ఇలా ఈవెన్గా ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. ఇలా 1 ఇంచు కానీ ఇంచు పావు కానీ ఇంచు కానీ ఇంచు పావు వెడల్పుతో కానీ ఈ ఫ్రిల్ అనేది ఈవెన్గా పెట్టండి. సేమ్ అన్ని ఫ్రిల్ అనేది సమానంగా రావాలి. ఇలా ఇది వచ్చేసి క్లాత్ మనకి పావు తక్కువ 3 మీటర్లు ఉందండి, అంటే 2.75 మీటర్ ఉంది క్లాత్ అనేది. ఇలా మొత్తం ఈవెన్గా వచ్చేలాగా ఈ ఫ్రిల్ అనేది పెడుతున్నాను. ఇలా మనం పేపర్ పైన పెట్టామంటే ఈవెన్గా వస్తుందండి. క్లాత్ మిగలడం కానీ తక్కువ పడడం కానీ కాకుండా కరెక్ట్గా వస్తుంది. మనము పెట్టిన కటింగ్ పేపర్ కటింగ్ అలానే క్లాత్ కటింగ్ ఒక దగ్గరికి వచ్చేలాగా ఫ్రిల్ పెట్టేస్తే ఈజీగా మనం చూసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. ఫ్రిల్స్ అనేది సమానంగా వస్తాయి, క్లాత్ మిగలడం కానీ తక్కువ పడడం కానీ కాకుండా సరిపోతుంది కరెక్ట్గా. ఇలా మొత్తాన్ని పేపర్కి సరిపడా ఈ క్లాత్ అనేది ఇలా కుచ్చిళ్ళు పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా పెట్టేసుకున్నాను. ఇలా సరిపడా పెట్టాం కదా, చూసారు కదా ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇక్కడ నాకు ఒక 1 ఇంచ్ ప్లెయిన్ మిగలాలి కదా జిప్ వేయడం కోసం, దానికోసం ఇక్కడ చివర్లో లైట్గా అడ్జస్ట్ చేస్తున్నాను. ప్లెయిన్ క్లాత్ మిగలాలి కదా మనకు ఫ్రిల్ లేకుండా జిప్ వేయడానికి. ఇలా చూసారు కదా మనకి ఎంత ఈవెన్గా వచ్చాయి ఫ్రిల్ అనేది, ఒకటే లెవెల్లో వచ్చాయండి ఫ్రిల్ మొత్తము. అలానే క్లాత్ కూడా మనకి తక్కువ పడలేదు, అలానే ఎక్కువ కాలేదు, సమానంగా మనకి 25 ఇంచులు నడుము, 2 ఇంచులు ఖర్చు, మొత్తం వచ్చేసి 27 ఇంచులు వచ్చేలాగా ఈ క్లాత్ అనేది మనం ఫ్రిల్ పెట్టేసుకున్నాం. ఇలా మొత్తం సమానంగా వచ్చేలాగా పెట్టాం కదా. పెట్టిన తర్వాత దీనికి వచ్చేసి మనం లైనింగ్ కూడా యాడ్ చేయాలి కదా. లైనింగ్ వచ్చేసి నేను ఫ్రాక్కి క్రాస్ కటింగ్లో కట్ చేశానండి, అంటే అంబ్రిల్లా షేప్లో చేసుకున్నాను. ఇది వచ్చేసి మనకి సైడ్ స్టిచ్చెస్ ఉంటాయి కదా రెండు సైడ్లు ఫ్రాక్కి, అవి తీసామంటే మనకి క్లాత్ అనేది ఒక 2-3 ఇంచులు అనేది ఎక్కువ ఉంటుంది. దీనికి ఏమి మనం ఖర్చు పెట్టాం కదా లెహెంగాకు, దానికోసం వచ్చేసి దీనికి ఇలా అటాచ్ చేస్తూ లాస్ట్లో ఒక 2-3 ఇంచులు ఎగస్ట్రా వస్తే ఇలా ఫ్రిల్ పెట్టేసుకున్నాను. అదే అనేది ఒక 3 ఫ్రిల్ అనేది పట్టిందండి. మనం అటు ఇటు ఖర్చుకు అనేది ఎగస్ట్రా తీసుకున్నది ఫ్రాక్ తీసుకుని ఉంటాం కదా, లెహెంగా ఖర్చు అవసరం లేదు కాబట్టి ఇలా ఫ్రిల్ పెట్టేసుకున్నాను ఈ విధంగా.
ఇలా పెట్టిన తర్వాత దీనికనే జిప్ వేయాలండి. జిప్ వేయడం కోసం నేను సింగిల్ పాదం అనేది సెట్ చేసుకుంటున్నాను. జిప్ వచ్చేసి ఇన్విజిబుల్ జిప్ వేసానండి. ఇలా జిప్ని ఇలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మనకు జిప్ బాగుందన్నప్పుడు ఇలా దీన్ని వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసి కుట్టానండి. ఒక ఫోల్డింగ్ మనం పీసులు రాకుండా ఒక ఫోల్డింగ్ 8 ఇంచుల లెంత్ వరకు ఫోల్డ్ చేసి కుట్టాను. ఇప్పుడు హాఫ్ ఇంచ్ వెళ్ళిపోయింది కదా ఇలా ఫోల్డ్ చేయడం వల్ల, అంటే మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసాం జిప్పుకి. ఇలా హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేశాను. తర్వాత వచ్చేసి జిప్పు మనం 7 ఇంచులు కావాలా 8 ఇంచులు కావాలా ఒక్కసారి ఇలా చెక్ చేసుకొని మార్కింగ్ పెట్టుకోవాలి. నేను 8 ఇంచుల వరకు పెట్టానండి. ఇలా పెట్టేసుకొని జిప్పును అనేది ఈ విధంగా ఇలా ఓపెన్ చేసి దీన్ని ఇలా ఉల్టాగా తిప్పుకోవాలండి. ఇన్విజిబుల్ జిప్పుని ఇలా తిప్పేసుకొని, ఇది సింగిల్ పాదం కదా, జిప్పును ఆనుకొని రావాలండి స్టిచ్ అనేది. అప్పుడే మనము లెహెంగా వేసుకున్నప్పుడు జిప్పు వేసామా లేదా అన్నట్లు అసలు కనిపించదండి. ఇలా స్టిచ్ అనేది జిప్పుకు ఆనుకొని రావాలి. ఇలా 8 ఇంచుల వరకు ఇలా కుట్టాం కదా, ఇక్కడ చిన్న రఫ్ ఇచ్చుకొని కటింగ్ ఇచ్చుకోండి. ఇది వచ్చేసి పైనుంచి కుట్టాం కదా, మరొక సైడ్ వచ్చేసి కింద నుంచి అనేది స్టిచ్ చేయాలండి. కింద నుంచి మనము ఇలా 8 ఇంచులకు ఫోల్డింగ్ చేసి కుట్టేద్దాం. ఇప్పుడు మనం ఫస్ట్ హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసాము. తర్వాత వచ్చేసి మనం జిప్పు వేసి దీన్ని ఉల్టా తిప్పితే మరొక హాఫ్ ఇంచ్ అనేది మైనస్ అవుతుంది. అందుకే అటు 1 ఇంచు ఇటు 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం. 25 ఇంచుల నడుము అయితే మనము 28 ఇంచులు వచ్చేలాగా తీసుకున్నాం కదా, అది ఖర్చు కోసమేనండి. ఇలా కుట్టిన తర్వాత ఈ జిప్పును అనేది కింద నుంచి ఇలా మెజర్ చేసుకున్నాం, పైనుంచి ఇక్కడికి వస్తుంది. ఇక్కడ నుంచి మనం ఇలా కుట్టేసుకున్నాం. ఇలా పైనుంచి ఇలా మెజర్ చేసుకొని ఇక్కడ నుంచి కుట్టేసేసుకొని వెళ్ళిపోదాం. అంటే పాదం అనేది మనం సింగిల్ పాదం కింద నుంచి కుడితేనే కరెక్ట్గా వస్తుంది. ఇలా ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి మనం జిప్ వెడల్పు హాఫ్ ఇంచ్ ఉంది కదా, ఈ హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టి కుట్టామంటే మనకి 1 ఇంచ్ అనేది కవర్ అయిపోతుంది. ఫస్ట్ హాఫ్ ఇంచు ఫోల్డింగు, తర్వాత ఇప్పుడు జిప్ వేయడానికి ఒక హాఫ్ ఇంచు, కరెక్ట్గా మనకు 25 ఇంచుల నడుము అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా ఇక్కడ కూడా మనము ఈ జిప్ అనేది స్టిచ్ ఆనుకొని రావాలండి జిప్పుకు అనేది. అప్పుడే మనం వేసుకున్నప్పుడు లెహెంగాకు జిప్ వేసినట్టుగా తెలియదు, ఇన్విజిబుల్ అయిపోతుంది. కొంచెం గ్యాప్ ఇచ్చేసామంటే మనకి జిప్ అనేది బయటికి కనిపిస్తుందండి. కాబట్టి మనం కరెక్ట్గా వేసుకోవాలి.
చూసారు కదా, మనము జిప్పు వేసామా వేయలేదా అన్నట్లుగా ఉంది. ఇక్కడ మొత్తం క్లోజ్ చేస్తే కరెక్ట్గా వచ్చింది. ఇలా చేసిన తర్వాత కింది సైడ్లో మనకు కావాల్సినంత జిప్పు ఉంచుకొని దీన్ని ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. ఈ క్లాత్ పెట్టి స్టిచ్ చేయకపోయామంటే మనకి ఇది అనేది స్కిన్కి కుచ్చుకుంటుంది కదా, కాబట్టి దీన్ని క్లాత్ తోటి కవర్ చేసుకోండి జిప్పును అనేది. ఇలా ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి దీనికి బెల్ట్ వేసుకోవాలండి. నేను స్టార్టింగ్లో చూపించాను కదా, క్లాత్ విప్పినప్పుడు 4 ఇంచుల వెడల్పుతోటి బెల్ట్ అనేది తీసుకోవాలనేసి. అలా 4 ఇంచుల వెడల్పుతోటి మెయిన్ పీసు లైనింగ్ పీసు రెండింటిని తీసుకొని ఇలా అటాచ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక సైడు మనం ఇలా డబల్ ఫోల్డ్ చేసి కుట్టుకోవాలండి. కుట్టిన తర్వాత ఈ బెల్ట్ పార్ట్ అనేది కిందకు ఉండాలి, లెహంగా అనేది పైకి ఉండాలి. ఇలా పెట్టేసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. అడుగున బెల్ట్ పార్ట్ ఉండాలి, పైన లెహెంగా ఉండాలి. ఇది వచ్చేసి ఒక 3 ఇంచుల వరకు నేను ఎక్స్ట్రా తీసుకున్నాను అండి బెల్ట్. మనం హుక్స్ వేయడానికి ఎక్స్ట్రా బెల్ట్ తీసుకున్నాను. ఇలా 25 ఇంచులు ఉంది కదా నడుము, నేను మొత్తం వచ్చేసి 28 ఇంచులు వచ్చేలాగా 28, 29 ఇంచులు వచ్చేలాగా తీసుకున్నానండి. అటు ఇటు ఫోల్డింగ్కు ఒక 2 ఇంచులు వెళ్ళిపోయినా మనకి ఒక 3 ఇంచుల దాకా మనం హుక్ పెట్టుకోవడానికి ఎక్స్ట్రా ఉంటుంది. ఇలా అడుగు నుంచి పెట్టి కుట్టిన తర్వాత దీన్ని వచ్చేసి అడుగు నుంచి ఇలా పైకి ఫోల్డ్ చేసి ఒక ఫోల్డింగ్ వేసుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. ఇలా అడుగు నుంచి మనం జాయిన్ చేసిన ఈ బెల్ట్ అనేది పైకి ఇలా హాఫ్ ఇంచు ఫోల్డింగ్ తోటి ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ అనేది మనం పీస్ రాకుండా అండి ఫోల్డింగ్. అంటే మనం 4 ఇంచుల వెడల్పు తీసామంటే ఇది అటు ఇటు హాఫ్ హాఫ్ ఇంచు ఖర్చుకెళ్ళిపోతుంది. డబుల్ ఫోల్డింగ్ మీద మొత్తం వచ్చేసి మనకి ఇంచున్నర వెడల్పు వస్తుందండి. ఈ బెల్ట్ వెడల్పు అనేది అంటే 4 ఇంచుల వెడల్పు తీసుకుంటే అది స్టిచ్చెస్ ఫోల్డింగ్ బోన్ మనకి ఇంచున్నర వెడల్పులో రెడీ అయిపోతుంది ఈ బెల్ట్ అనేది. ఈ విధంగా ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ సైడ్ వెళ్ళిపోయి ఇక్కడ మనకు బెల్ట్ ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పు ఉంచేసుకొని ఇక్కడ కూడా డబల్ ఫోల్డ్ చేసుకోండి ఈ విధంగా. ఇదేం లేదండి, బెల్ట్ కట్ చేయడం చూపించలేదు కదా. 4 ఇంచుల వెడల్పు, అలానే నడుము లూజ్ ఎంత ఉందో ఆ నడుము లూజ్ కంటే ఒక 5 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోండి. 4 ఇంచుల వెడల్పు తీసుకున్నాను. నడుము లూజ్ వచ్చేసి 25 ఇంచులు అయితే ఇది మొత్తం 30 ఇంచులు వచ్చేలాగా ఈ బెల్ట్ అనేది తీసుకున్నాను. ఇలా కుట్టేసుకున్నాం కదా. కుట్టిన తర్వాత ఇక్కడ మనము ఒక ఉక్సు 2 కాజాలు వేసేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి మనకు కరెక్ట్గా 25 ఇంచులు అనేది వచ్చేసింది నడుము. తర్వాత ఇక్కడ జిప్ అనేది ఇలా క్లోజ్ చేసుకున్నాం ఈ విధంగా. ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఈ సైడ్ స్టిచ్చెస్ అనేది వేసుకోవాలి.
సైడ్ స్టిచ్చెస్ అనేది ఇక్కడ మనము జిప్ వేసాం కదా, జిప్ కంటే ఒక హాఫ్ ఇంచు పైనుంచి ఇలా ఇక్కడ రఫ్ ఇచ్చుకోవాలండి. ఒక హాఫ్ ఇంచు లేదా 1 ఇంచు పైనుంచి రఫ్ ఇచ్చుకుంటే మనకు స్టిచ్చెస్ అనేది కలిసిపోతాయి. ఇలా ఇక్కడ లైనింగ్ మెయిన్ పీస్ రెండు ఉంచేసి రబ్ చేశాను. తర్వాత కిందికి వచ్చే కొద్దీ ఓన్లీ మెయిన్ పీస్ను మాత్రమే ఇలా పెట్టేసుకొని కుట్టేస్తున్నాను ఈ విధంగా. ఫస్ట్ మెయిన్ పీస్ను కుట్టు వేసుకున్న తర్వాత వచ్చేసి మనము లైనింగ్ వేసుకోవాలి. రెండింటిని విడివిడిగా వేసుకోవాలండి. సైడ్ జాయిన్ చేసుకున్నప్పుడు రెండు కలిపి మాత్రం వేయకండి. ఇలా వేసేసుకున్నాం కదా, కావాలంటే రెండో స్టిచ్ కూడా వేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత మళ్ళీ తర్వాత వచ్చేసి లైనింగ్ కూడా సేమ్ అదే విధంగానేనండి. ఫస్ట్ మెయిన్ పీసు లైనింగ్ కొంచెం దూరం వరకు ఇలా కుట్టేసిన తర్వాత ఓన్లీ లైనింగ్ మీద మాత్రమే కుట్టొచ్చేలాగా ఇలా సైడ్ చేసుకోవాలి. ఈ విధంగా పైనుంచి కింది దాకా ఇలా హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా వేసుకోండి. ఈ క్లాత్ అయితే క్రేప్ క్లాత్ అండి, ఏం పీసులు పోదు కాబట్టి ఇలా వేసాను. మీకు శాటిన్ కానీ వేరే క్లాత్లు ఏవైనా ఉంటే ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోండి. చూసారు కదా మనకు లెహెంగా ఎంత నీట్గా రెడీ అయిపోయిందో. ఫ్రాక్ కంటే లెహెంగానే లుక్ బాగుందండి. అప్పుడు అమ్మాయి చిన్నగా ఉంది కదా అనేసి నేను ఫ్రాక్ కుట్టాను, అది నాకు పెద్దగా యూజ్ కాలేదండి. చూసారు కదా ఇలా కింద ఫాల్ వేసాను, సైడ్ స్టిచ్ అయిపోయింది, పైన బెల్ట్ వేయడం పూర్తి అయిపోయింది. దీనికి ఇప్పుడు లేస్ కుట్టుకుంటే మనము బ్లాక్లో మక్మల్ క్లాత్ తోటి కుడుతున్నామన్నాం కదా, దానికి మ్యాచ్ అయ్యేలాగా ఇక్కడ బ్లాక్ లేస్ అనేది వేస్తున్నాను. ఇలా నేను ఫాల్ వచ్చేసి ఒక 4 ఇంచు వెడల్పుతోటి ఫాల్ వేసాను కదా, ఆ ఫాల్ ఎక్కడ వేసామో అక్కడ ఈ లేస్ వచ్చేలాగా స్టిచ్ చేస్తున్నాను. ఇలా ఇక్కడ నుంచి సెంటర్ జాయింటింగ్ నుంచి ఈ లేస్ని అనేది పెట్టేసుకుంటున్నాను. ఇలా ఎక్కడ ఫోల్డ్ చేసేసుకొని కరెక్ట్ మనం ఫాల్ ఎక్కడ వేసామో ఫాల్ కుట్టు అనేది ఆ కుట్టు కవర్ అయ్యేలాగా ఈ లేస్ అనేది లుక్ ఉండేలాగా ఇలా వేసాను. ఈ లేస్ అనేది కింద వేయమన్నారండి, కింద వేస్తే అంత లుక్ ఉండదని నేను ఈ మిడిల్లోనే వేసాను. ఇలా వేయడం వల్ల లెహెంగాకి అనేది చాలా లుక్ వచ్చింది. ఇది క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇప్పట్లో ఈ క్లాత్ రావట్లేదు. నేను ఇది 10 years back కొన్నానండి. క్లాత్ అనేది చాలా బాగుంది. ఇలాంటి క్లాత్ చూశాను ఫ్రాక్స్ కుట్టడానికి బాగుంటుందనేసి, ఈ మధ్య దొరకట్లేదు ఈ క్లాత్ అనేది. క్లాత్ అనేది చాలా బాగా వెయిట్గా బాగుంటుంది, వేసుకున్నప్పుడు కూడా లుక్ బాగుంటుందండి.
ఈ విధంగా నేను లేస్ని అనేది యాడ్ చేశాను. ఇంకా ఫ్లవర్ లేస్ 1 ఇంచ్ వెడల్పుతోటి ఏమైనా దొరుకుతుందేమని చూస్తే దొరకలేదు. నేను ఇదివరకు చూసినప్పుడు దొరికింది కానీ నాకు అప్పుడు ఏమి ఇలా యూజ్ అవుతుందనే ఐడియా లేదండి, అప్పుడు తీసుకోలేదు. అలా తీసి పెట్టుకుంటే బాగుండేది. ఈ లేస్ అయినా బాగుందిలేండి. ఇది వచ్చేసి ఉల్టా వేసానండి లేస్, అందుకు మళ్ళీ ఇప్పుతున్నాను, చూసుకోలేదు, ఉల్టాలో అయింది లేస్ అనేది. ఇలా మొత్తం విప్పేసుకొని మళ్ళీ సీదాలో పెట్టేసుకొని మళ్ళీ కుట్టేసుకున్నాను. ఇది కరెక్ట్గా చూస్తే కానీ ఉల్టా సీదా అనేది తెలియట్లేదండి, కాబట్టి నేను అటు నుంచి సీదాలో కుట్టుకొస్తున్నాను. ఇలా పెట్టేసుకొని మొత్తాన్ని ఈ లేస్ని అనేది స్టిచ్ చేసుకున్నాను. ఇది వచ్చేసి నేను మొత్తం 3 మీటర్ల లేస్ తెచ్చుకున్నానండి. మీటర్ వచ్చేసి 15 రూపాయలు ఉందండి. ఇలా మొత్తం నేను 3 మీటర్లు అంటే 45 రూపాయలు అనేది నాకు లేస్ కాస్ట్ అయింది. ఈ లేస్ వేయడం వల్ల మనకు పర్ఫెక్ట్గా పైన క్రాప్ టాప్కి అనేది సెట్ అయిపోయింది. లేస్ వేయకపోతే మనకి లెహెంగాకు అలానే క్రాప్ టాప్కి అనేది సెట్ కాదండి, ఒకదానికొకటి లుక్ అనేది ఉండదు. ఈ లేస్ వేయడం వల్ల కరెక్ట్ దీని మీద టాప్ అన్నట్లుగానే సెట్ అయిపోయింది. రెడీమేడ్ కంటే చాలా లుక్ వచ్చిందండి ఇలా డిజైన్ చేయడం వల్ల. అంతకుముందు ఏ పార్ట్లో అంటే బ్లాక్ ఈ ఫ్రాక్ కలర్ కలిపి ఉండేది కాబట్టి మ్యాచ్ అయింది. ఇప్పుడు మనం విడివిడిగా వేసామంటే మ్యాచ్ కాదు, కాబట్టి ఇలాంటి లేస్ ఏమైనా ఉంటే ఇలా యాడ్ చేసుకోండి, పర్ఫెక్ట్ కాంబినేషన్ అన్నట్లు ఉంటుంది, రెండింటికి మ్యాచింగ్ దొరుకుతుంది. ఇలా మొత్తాన్ని లేస్ మొత్తాన్ని యాడ్ చేసుకున్నాను. ఇలా టోటల్గా ఈ లేస్ మొత్తాన్ని స్టిచ్ చేసుకున్నానండి. మీ దగ్గర కూడా ఇలాంటి ఫ్రాక్స్ ఏమైనా ఉంటే వీటిని క్రాప్ టాప్ లెహెంగాలుగా మార్చండి. పిల్లలు చాలా ఇష్టంతో వేసుకుంటారు. మనకు కూడా బట్టలు అనేది వేస్ట్ పక్కన పడేసామనే బాధ ఉండదు. నాకు ఈ ఫ్రాక్ చూసినప్పుడల్లా అనిపిస్తుందండి, ఇది వేస్ట్ అయిపోతుంది కదా, అమ్మాయి వేసుకోవట్లేదు, దీన్ని ఏదోగా మార్చేద్దాం అన్నట్లు. నాకు ఈ వర్క్ ఉండడం వల్ల చేయలేకపోయానండి. మొన్న పోయిన మంత్లో వర్క్ తక్కువ అయిపోయింది, వర్క్ అనేది తక్కువ ఉండింది. ఈ తక్కువ ఉన్న టైంలో చేసేస్తే పాప ఎప్పుడో ఒకసారి యూజ్ చేసుకుంటుంది కదా అనేసి ఇలా స్టిచ్ చేశాను. బిజీ టైంలో అంటే మన బట్టలకు మనం టైం కేటాయించలేము కదా, ఇలా వర్క్ తక్కువ ఉన్నప్పుడన్నా మన వర్క్ మనం చేసుకుంటే మనకి ఏదో ఒక సందర్భానికి అనేది యూజ్ అవుతుంది.
ఇది వచ్చేసి ఇలా స్టిచ్ చేశానండి. మొన్న మా అన్న వాళ్ళ కొడుకుది మ్యారేజ్ అయితే వేసుకున్నది, చాలా బాగుంది. పెళ్ళిలో చూస్తే ఓ చాలా లుక్ ఉందన్నారు చాలామంది చెప్పారండి, ఈ లెహెంగా చాలా బాగుంది అనేసి. కానీ ఇది ఫ్రాక్ను లెహెంగాగా మార్చుకున్నాం అనేది ఎవరికి తెలియదు. ఇలా మొత్తం లేస్ మొత్తాన్ని స్టిచ్ చేసేసుకున్నాను.
లెహంగా ఉంటా.
ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఒక కుట్టేసేస్తే మనకి లేస్ కుట్టడం అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇలా ఒక్క సైడ్ కుట్టాం కదా, రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగానే స్టిచ్ వేయాలి. ఇది కొంచెం వెడల్పుగా ఉంది కదా క్లాత్, సారీ అండి లేసు, కాబట్టి ఇలా రెండు సైడ్లో ఇలా స్టిచ్ వేసుకుంటే మనకి లేస్ అనేది కరెక్ట్గా ఉంటుంది. మనం ఒక సైడే వేసామంటే మరొక సైడు మనం వాష్ చేసినప్పుడు అంతా ఫోల్డ్ అయిపోతుంది. కాబట్టి లేస్కు రెండు సైడ్లో ఇలా స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా టోటల్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా ఈజీగా మనము లెహెంగా ఫ్రాక్ను అనేది లెహెంగాగా మార్చేసుకున్నాం కదా. మీ దగ్గర కూడా ఏమైనా ఇలా వాడిన ఫ్రాక్స్ ఏమైనా ఉంటే ఈ విధంగా స్టిచ్ చేయండి. పిల్లలు వేసుకోవడానికి చాలా ఇష్టపడి వేసుకుంటారు. ఇలా చూడండి, టోటల్గా లెహెంగా మొత్తం స్టిచ్ అయిన తర్వాత లుక్ ఎలా ఉందో ఒకసారి చూసేయండి. ఇలా మొత్తం మనకి నీట్గా వచ్చేసింది కదా. ఇలా లేస్ వేసుకోవాలంటే ఎప్పుడైనా సరే ఇలాంటి చిన్న లేస్ చివర్లో వేయకండి. ఇలా మీరు గ్యాప్ లేస్ వేసారంటే మన శారీస్ గ్యాప్ బార్డర్.